నీటికంటే వేగంగా మంటలు ఆర్పే కెమికల్ ఏమిటి? Phos Chek ప్రమాదకరమా? అత్యాధునిక టెక్నాలజీకి ఏమాత్రం కొదవలేని దేశం అమెరికా. ప్రపంచ దేశాలకు శాస్త్ర సాంకేతిక రంగాల్లో కూడా పెద్దన్నలా వ్యవహరిస్తున్న ఈ దేశాన్ని ఇటీవల కార్చిచ్చు వణికించింది. ఈ మంటల్లో దాదాపు 12,000 ఇళ్లు దగ్ధమయ్యాయంటేనే ఈ కార్చిచ్చు ఏ స్థాయిలో చెలరేగిందో అర్థం చేసుకోవచ్చు. చివరకు పలువురు హాలీవుడ్ తారల ఇళ్లు కూడా మంటల్లో కాలి బూడిదయ్యాయి. ఈ కార్చిచ్చు 16 మంది ప్రాణాలను బలి తీసుకుంది. అలాగే వేలాది ఎకరాల అడవి, పంట భూములను నాశనం చేసింది. మంటలు అదుపు చేయడానికి నీటి కొరత ఉండటంతో అధికారులు కొత్త కెమికల్ను ఉపయోగించారు. ఈ Phos Chek ను ఉపయోగించారు. ఆ క్రమంలో ఈ fire retardant కెమికల్ చర్చనీయాంశంగా మారింది. కాబట్టి దీని గురించి తెలుసుకుందాం. ఏమిటి Phos Chek? అమెరికాలోని లాస్ ఏంజల్స్ లో కార్చిచ్చు వేగంగా వ్యాపించి ఆస్తి నష్టమే కాదు, ప్రాణ నష్టాన్ని సృష్టించింది. ఈ wildfire కారణంగా కొందరు కట్టు బట్టలతో మిగిలారు. వారి ఇళ్లు అగ్నికి ఆహుతయ్యాయి. ఇక మరికొందరు ఈ మంటల కారణంగా చేతికి అందివచ్చిన పంటను కోల్పోయారు. ఇలా లాస్ ఏంజల్స్ లో కార్చిచ్చు చాలా మందితో కంటనీరు తెప్పించింది. దావానంలా వ్యాపిస్తున్న మంటలను కేవలం నీటితో అదుపు చేయలేకపోయారు అమెరికా అగ్నిమాపక సిబ్బంది. దీంతో మంటలను అదుపు చేయడానికి ఉపయోగించే ఓ కెమికల్ ను ఉపయోగించారు. పింక్ కలర్లో ఉండే ఈ కెమికల్ ను ఎయిర్ ట్యాంకర్లు మంటలను ఆర్పుతున్న వీడియోలు వైరల్ గా మారాయి. ఈ కెమికల్ పేరు Phos Chek. దీన్ని పెరిమీటర్ అనే కంపెనీ విక్రయిస్తుంది. ఇందులో 80% నీరు, 14% కెమికల్స్, 6% రంగులు, ఇతర పదార్థాలు ఉంటాయి. ఇది మంటలను ఆర్పడంలో నీటి కంటే ఎక్కువ ప్రభావంతో పనిచేస్తుంది. అమెరికాలో తరచూ వ్యాపించే కార్చిచ్చులను అదుపు చేయడానికి ఈ కెమికల్ను ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. అయితే ఈ పింక్ fire retardant అత్యవసర సమయాల్లో మంటలను ఆర్పేందుకు ఉపయోగపడుతుంది. కానీ ఇందులోని కెమికల్స్ పర్యావరణానికి హాని కలిగిస్తాయని నిపుణులు చెబుతున్నారు. ప్రకృతికే కాదు, వన్యప్రాణులకు ఈ మంటలను ఆర్పే కెమికల్ చాలా ప్రమాదకరమని హెచ్చరిస్తున్నారు. పింక్ fire retardant అంత ప్రమాదకరమా? సాధారణంగా పింక్ fire retardant మంటలను అదుపు చేయడంలో ఉపయోగపడుతుంది. ఇందులో అమ్మోనియం, ఫాస్ఫేట్ వంటివి ఉంటాయి. ఇందులోని నీరు, కెమికల్స్ కలిసి మంటకు ఆక్సిజన్ అందకుండా చేస్తాయి. దీంతో వేగంగా వ్యాపించే మంటలు నెమ్మదించడం జరుగుతుంది. అప్పుడు వాటిని పూర్తిగా ఆర్పేయడం సులువవుతుంది. చాలా దేశాల్లో దశాబ్దాలుగా ఈ Phos Chek కెమికల్ను మంటలు అదుపు చేసేందుకు ఉపయోగిస్తున్నారు. అయితే తాజాగా లాస్ ఏంజల్స్ కార్చిచ్చు తర్వాత దీనిపై పెద్ద చర్చ సాగుతోంది. ఇది మంటలు అదుపు చేయడం వరకు బాగుంది, కానీ ఆ తర్వాత దీనివల్ల చాలా ప్రమాదమని నిపుణులు చెబుతున్నారు. ఈ fire retardant Phos Chek గాలిలో నుండి మంటపై స్ప్రే చేస్తారు. దీనివల్ల ఇది గాలితో పాటు నీటిలో కలుస్తుంది. తద్వారా జంతువులు మనుషుల్లోకి చేరి ఆరోగ్య సమస్యలు సృష్టిస్తుందట. ఇందులో చాలా విషపూరిత కెమికల్స్ ఉన్నాయని అధ్యయనాల్లో తేలింది. ఇందులోని క్రోమియం, కాడ్మియం వంటివి చాలా అనారోగ్య సమస్యలకు కారణమవుతాయి. వీటి వల్ల క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులతో పాటు అవయవాలు దెబ్బతినడం కూడా జరుగుతుందని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇక పర్యావరణానికి కూడా ఇది చాలా హాని చేస్తుందని హెచ్చరిస్తున్నారు. ఇది భూమిలో లేదా గాలిలో కలిసి చాలా కాలం ఉంటుంది. కాబట్టి మంటలు అదుపులోకి వచ్చాక కూడా ప్రమాదానికి కారణమవుతాయి. ఇలా దీనివల్ల భూమి, నీరు కూడా కాలుష్యమవుతుంది. లాస్ ఏంజల్స్లో మంటలు అదుపులోకి వచ్చాక ప్రజలు వన్యప్రాణులపై ఈ Phos Chek ప్రభావం లేకుండా చూడాలని పర్యావరణవేత్తలు కోరుతున్నారు.